అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలో వచ్చిన నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారు ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. చిన్ననాటి మిత్రుల్ని కలుస్తారు, చక్కటి సమావేశాలు, చర్చల్లో పాల్గొంటారు. అలాగే ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటూ ముందుకు వెళ్ళడానికి అన్ని విధాలా కూడా అనుకూలత అనేది మీకు ఏర్పడుతుంది.
వృషభ రాశి. మరి వృషభ రాశి వారికి ఎలా ఉందండి ఈరోజు?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకుందాం. వృషభ రాశిలో వచ్చిన నక్షత్రాలు మనకి ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ముఖ్యమైన విషయాల్లో అంటే వీలైనంత వరకు వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, తర్వాత శ్రమ బాధ్యతలు కానీ చాలా అధికంగా ఉంటాయి. ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటూ ముందుకెళ్ళడానికి జరిగే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. వృత్తిపరమైన విషయంలో అభివృద్ధికరమైన మాటలు తెలుసుకుంటారు. వృత్తిలో నూతన అవకాశాలకు కూడా ఆస్కారం అనేది మనం ఇందులో చూడొచ్చు.
మిథున రాశి. మిథున రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క మృగశిర, ఆరుద్ర, పునర్వసు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం అనేది అధికంగా ఉంది. విద్యాపరమైన విషయాల్లో కానీ, లేకపోతే ఆధ్యాత్మిక సందర్శనలకు కానీ, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు, పెద్దల ఆశీస్సులు, అలాగే మీ యొక్క ఉపాసనా బలం పెరగడం మొదలైన వాటికి ఆస్కారంగా ఉన్న రోజుగా కూడా మనం ఒకటి భావించవచ్చు. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత ఎక్కువ వృత్తికి సంబంధించి ప్రెషర్ అనేది ఉండడం, అలాగే నూతన అవకాశాలు వ్యక్తులు మీకు కల్పిస్తున్నట్లుగా మీకు ఒక అవకాశాన్ని చూపించడం, తద్వారా వృత్తికి సంబంధించిన విషయాల్లో కొత్త ఆశలు చిగురించడం మొదలైన దానికి ఆస్కారం ఉంది.